హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to abhisweety vlogs.
ఈరోజైతే నేను చేపల పులుసు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను.
దానికోసమైతే ముందుగా నేను 2 కేజీల ఫిష్ని అయితే నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని అయితే ఈ విధంగా నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను 4 ఆనియన్స్ని అలాగే ఒక 10 పచ్చిమిర్చిని అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. వీటన్నిటిని అయితే ఒక ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. దీంతో పాటు ఒక 3 టమాటాలను కూడా నేను ఒక మంచి పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీంతో పాటు మనం నానబెట్టిన చింతపండు ఉంది కదండి, దాన్ని కూడా రసం తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత నేను ఒక బౌల్ తీసుకొని అందులో అయితే కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. సో ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో నేను మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఫిష్ కర్రీలో ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని అయితే మంచిగా వేయించుకోవాలండి. దీన్ని వేయించుకునే దాన్ని బట్టే మన కర్రీకి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనకు ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ నుంచి వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది ఇంకిపోయే వరకు మనం వేయించుకోవాలి. అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, వాటర్ ఎలా బయటకు వచ్చాయో. ఇప్పుడు వాటర్ అయితే అన్నీ ఇంకిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మంచిగా. తర్వాత ఇందులోనే మసాలాలు అనేది వేసుకుంటున్నానండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే కొంచెం మెంతుల పొడిని వేసుకుంటున్నాను. మసాలాలు ముందు వేయడం వల్లే కర్రీకి మంచి టేస్ట్ అనేది ఉంటుందండి.
ఫిష్ పీసెస్ కూడా ఈ మసాలాలన్నీ పట్టి మంచి కర్రీ అనేది మంచి టేస్టీగా ఉంటుందండి.
ఇందులోనే ఇప్పుడు నేను కొంచెం ఫిష్ మసాలాను కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి మనం. 5 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకుంటున్నాను. ఫిష్ కర్రీలో కారం అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకొని కారం ఉడికే వరకు అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలి. కారం మంచిగా ఉడికిన తర్వాత ఇందులో నేను కడిగి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే వేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఆ కారం మసాలాలు ఫిష్ పీసెస్కి మంచిగా కలిసేటట్టుగా అయితే మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. ఈ చింతపండు రసంలోనే ఒక 5 నిమిషాలు అయితే మనం ఫిష్ పీసెస్ని ఉడకనివ్వాలి. అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను.
సో వాటర్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ వాటర్ వేసుకొని అవి ఇంకిపోయే వరకు మనం కర్రీని ఉడికించుకోవాలండి మంచిగా. ఇక్కడైతే నేను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. మనం ఫిష్ కర్రీ చేసేటప్పుడు అయితే కర్రీ మీద అయితే మూత పెట్టద్దండి. మూత పెట్టకుండా ఉంటేనే త్వరగా అనేది కర్రీ రెడీ అవుతుంది. అలాగే వాటర్ అనేది త్వరగా ఇంకిపోతాయి. అండ్ హై ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని కుక్ చేసుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది, బట్ కానీ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ వాటర్ అయితే నేను సరిపడా క్వాంటిటీ అయితే పోసుకున్నాను.
ఇప్పుడు ఆ వాటర్ పోయే వరకు, మంచిగా ఇంకిపోయే వరకు అయితే మనం కర్రీని మంచిగా ఉడికించుకోవాలి.
దీంట్లో మనం ఎలాంటి స్పూన్ పెట్టి కలపాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా వదిలేయండి, వాటర్ అవే ఇంకిపోతాయి. కర్రీ అనేది కూడా రెడీ అవుతుంది. ఒక 60% వాటర్ ఇంకిపోయిన తర్వాత నేనైతే కడిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే అందులో వేసుకుంటున్నాను.
చూడండి, పులుసు అయితే ఈ విధంగా ఉండాలండి. అప్పుడే కర్రీ అనేది రెడీ అయినట్టు. ఇంకో 10 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి మనం.
10 మినిట్స్ తర్వాత చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.